ఇరవై ఐదో డేట్ నాడు పెద్ద ఎత్తున గాలి వానలు రావడం వల్ల మరి ఇక్కడ ఉన్న తాండాలల్లో కానీ చాలా చోట్ల కూడా కరెంటు వైర్లు తెగి పడిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. ముఖ్యంగా స్కూల్ తాండా దగ్గర మరి ఒక హైటెన్షన్ వైర్ తెగిపోవడం వల్ల, పోల్ పడిపోవడం వల్ల అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. తాండవాసులంతా భయభ్రాంతులకు గురైనరు. మరి అక్కడ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు వచ్చి అక్కడ కరెంట్ ఆఫ్ చేయడం జరిగింది. మరి అలాంటి పరిస్థితులు రాకుండా, భవిష్యత్తులో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండకుండా ఎస్సీ గారిని కలిసి ఆ విషయం చెప్పడం కోసం తాండవాసులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అక్కడ నుండి లైన్ షిఫ్ట్ చేయాలని చెప్పేసి వారందరి కోరిక. గతంలో కూడా ఇటువంటి సంఘటన జరిగింది. జరిగినప్పుడే మరి ఆ లైన్ షిఫ్ట్ కావాలని చెప్పేసి అధికారులను కోరడం జరిగింది. మరి ఇప్పటికైనా అక్కడ ఇంకా పోళ్ళు, పాత పోళ్ళు ఉండడం వల్ల, పాత లైన్ ఉండడం వల్ల, పొలాలకెళ్ళి ఉండడం వల్ల, ఇండ్ల పైకెళ్ళి ఉండడం వల్ల చాలా నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ భవిష్యత్తులోనన్నా అట్లాంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే తప్పకుండా ఆ లైన్ను రోడ్డు వెంట వేసుకుపోవాలి, పొలాలకెళ్ళి కాకుండా అని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ గారు కానీ మిగతా అధికారులు కూడా స్పందించడం జరిగింది. వారం రోజుల లోపల బడ్జెట్ శాంక్షన్ చేసి ఆ లైన్ షిఫ్ట్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోనే మరి వచ్చిన పాప మహిళలు చాలామంది కూడా తాండవాసులు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వారం రోజుల లోపల చేయకపోతే మరి మళ్ళీ ఆఫీస్కి వచ్చి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తామనే పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. చాలా భయపడుతున్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి ఎస్సీ గారు స్పందించడం జరిగింది. ఎస్సీ గారు వారం రోజులు టైం ఇవ్వమన్నారు. వారం రోజుల లోపల లైన్ షిఫ్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. వారం వరకు వెయిట్ చేస్తాం. ఎందుకంటే అంత తొందరగా ఒకే రోజులో రెండే రోజులు అయ్యే పని కాదు. పదిహేను ఊర్లకు కూడా కరెంట్ లేదు దీనివల్ల. కాబట్టి లెవెన్ కేవీకి ఈ తాత్కాలికంగా లైన్ కలిపి తదనంతరం దాన్ని షిఫ్ట్ చేయమని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అధికారులు స్పందించారు. చూద్దాం ఒక వన్ వీక్ తర్వాత మరి ఆ లైన్ షిఫ్ట్ అవుతుందా, షిఫ్ట్ కాకపోతే ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది మళ్ళీ మనం కూడా మళ్ళీ ఎస్సీ గారితో మాట్లాడదాం. అందుకే నచ్చజెప్పి తాండవాసులందరినీ కూడా నచ్చజెప్పి వాళ్ళ తాండాకు పంపించడం జరిగింది. తప్పకుండా అధికారులు దీని మీద స్పందించి చర్యలు తీసుకుంటారని భావిస్తా ఉన్నాం.